ఏది మీ ప్రేమ? వారిని అడిగితే ఒక్కొక్క కార్యాలు ఒక్కొక్కడగా వ్యక్తీకరిస్తుంటాడండి. కానీ పవిత్రతకు పెద్దపీట వేసే ప్రేమ జంట ఒక్కటి చూపించండి. మిమ్మల్ని నేను అడుగుతున్నాను, లోకస్తులుగా, లోకస్తులైన వారందరినీ నేను అడుగుతున్నాను. ఇప్పుడు ప్రేమను ఎవరైతే తగిలించుకుని తిరుగుతున్నారో వాళ్ళందరినీ అడుగుతున్నాను, మీరు కనీసం ఒకరి దేహాన్ని ఒకరు గౌరవిస్తూ, డిస్టెన్స్లో ఉంటూ, ఒకరికి ఒకరు గౌరవించుకుంటూ, విలువలకు కట్టుబడి, కనీసం ఒకే బైక్ మీద ఇద్దరు ఎక్కకుండా మీరు ప్రేమించుకునే ప్రేమ ఒక్కటి చూపించండి. నాకు కనిపించదు. నేను జీవించినా నన్ను అడగండి, నేను జీవిస్తా. నాలో కాదు, బైబిల్లో. కనీసం టచ్ అవ్వకుండా. బైబిల్లో ఒక గంభీరమైన పదం వాడబడింది ఒక అమ్మాయి విషయంలో. ఆ పదం చూసేసరికి ఒంటి మీద రోమాలన్నీ నెక్కబడిసాయండి. ఎలాంటిది ఉందా చరిత్రలో అని. అమ్మాయిలు, సిస్టర్స్, మీరు బాగా వినాలి. ఆ తర్వాత అబ్బాయిలు బాగా వినాలి. ఈ ఇద్దరు విన్న తర్వాత మీ మధ్య వారధిగా ఒకరు వస్తారు, ఆయనే దేవుడు. ఆయన రావాలి అంటే మీలో ఆయన కోరుకునే క్వాలిటీ చాలా అవసరం. ఫస్ట్ సిస్టర్స్కి చెబుతాం, పవిత్రతకు పెద్దపీట చాలా అవసరం. అంటే చదువుల పేరుతో భుజాలు రాసుకుంటూ, ఉద్యోగాల పేరుతో ఒకే బైక్ ఎక్కి తిరుగుతూ, పై వచ్చి డైలాగులు నేర్చుకున్నాం కదా, వీలైతే నాలుగు మాటలు అదేలేండి, ఇంక నెక్స్ట్ మీకు తెలుసు. ఈ డైలాగ్స్ అన్నీ మనం చెరుపుతాయి, మనల్ని పాడు చేస్తాయి. కానీ బైబిల్లో ఒక పదజాలం వాడబడుతుంది. నిజంగా ఆ పదజాలం చాలా రమ్యమైనదండి. చూద్దాం ఒకసారి. బైబిల్లో ఒక విచిత్రమైన జంట ఉంటారు. వారి లవ్ అన్నది, వారి ప్రేమ అన్నది వివాహానికి ముందు జరిగింది కాదు, వివాహముతో ప్రారంభమైన ప్రేమ. ప్రేమ అనగానే నేను అడుగుతున్నాను, పెళ్లికి ముందే ఎందుకు ప్రేమించాలి? పెళ్ళి అయిన తర్వాత మీ ఆయన్ని ప్రేమించకూడదా? పెళ్ళి అయిన తర్వాత మీ ఆవిడ్ని ప్రేమించకూడదా? పెళ్లి తర్వాత ఉండదా లవ్వు? పెళ్లికి ముందేనా ఉండేది లవ్వు? అది లవ్వా వ్యామోహమా? ప్రేమించు చచ్చిపోయేంత వరకు నీ యజమాని, ప్రేమించు చచ్చిపోయేంత వరకు గుండెల మీద పెట్టుకుని నీ భార్యని. పెళ్లికి ముందే ప్రేమ అంటున్నావంటే బాధ్యత లేనుడి నోటొచ్చే మాటలే ప్రేమ ప్రేమ ప్రేమ. ఏం ప్రేమ?
చూద్దాం, బైబిల్లో ఒక విచిత్రమైన అమ్మాయి మనకు కనిపిస్తుంది. తింగరది అనుకోకండి, ఆ అమ్మాయి చాలా తెలివైంది. అందహీనురాలు అనుకోకండి, చక్కని చిన్నది అని వాడబడింది బైబిల్లో. ఆ వర్డింగ్ అదిరిపోద్ది తన లైఫ్లో. చక్కని చిన్నది, మిక్కిలి చిన్నది, మిక్కిలి చిన్నది, చక్కని చిన్నది. వాడుక భాషలో, గ్రాంధిక భాషలో ఆ పదజాలం తన జీవితంలో దీటైన సాక్ష్యం. నేను అడుగుతున్నాను, ఆ అమ్మాయిని ముందు నిలబెట్టి ఈరోజు ఈ 21వ శతాబ్దంలో ఆవిడ నేరుగా ఇక్కడ తీసుకొస్తే, బీసీ నుండి ఏడీకి మనం తీసుకొచ్చి ఈరోజు ఈ యూత్ మీటింగ్లో నిలబెడితే ఆవిడిచ్చే టెస్ట్ మనీ ఏంటో తెలుసా? I'm virgin అంట. పవిత్రతకు పెద్దపేట వేసిన దాన్ని నేను, నా సాక్ష్యమే అది. ఎందుకమ్మా అని అడిగితే చెబుతా చూడండి, నేను చెప్తే ఏం బాగుంటుంది. ఆది కాండం 24వ అధ్యాయం, ఆది కాండం 24వ అధ్యాయం 15-16 వచనాలు. ఆది కాండం 24వ అధ్యాయం 15-16 వచనాలు.
అతడు మాట్లాడుటకు చాలింపక ముందే
అతడు మాట్లాడుటకు చాలింపక మునిపే
అబ్రాహాము సహోదరుడైన
అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యకు మిల్కా కుమారుడైన
నాహోరు భార్యకు మిల్కా కుమారుడైన బెతూయేలునకు పుట్టిన రిబ్కా కడవ భుజము మీద పెట్టుకుని వచ్చెను.
రిబ్కా కడవ భుజం మీద పెట్టుకుని వచ్చిన ఎవరో అమ్మాయి వస్తుంది, అమ్మాయి పేరు చెప్తుంది బైబిల్లో. ఏమిటి అమ్మాయి పేరు? రిబ్కా. ఎన్నోసార్లు చదివేశాం. ఈరోజు చంప చెల్లుమనిపించే సాక్ష్యం ఉంది. బైబిల్లో ఉన్న భావం ఏంటో తెలుసా? నువ్వెన్నిసార్లు అంటే చదువు, భక్తుల జీవితాలు నువ్వు నాకు తోగు అన్నట్టే కనబడుతుంటుంది. రిబక్కా ఎవరి రిబక్కా? వైఫ్ ఆఫ్ ఐజక్ తెలుసు కదా మనకి. ఇస్సాకు గారి యొక్క భార్య. భార్య కాకమునుపు ఏమిటి ఆమె జీవన శైలి? ఊర్లో సరదాగా తిరుగుతుందా గచ్చంరాళ్ళట ఆడుకుంటూ? ఊర్లో అటు ఇటు పోదాం, సండే కదా చర్చగొట్టని తిరుగుతుందా? నో, బాధ్యత కలిగిన అమ్మాయి. ఏమంటున్నాడు చూడండి.
ఆ చిన్నది మిక్కిలి చక్కనిది.
ఆ చిన్నది మిక్కిలి చక్కనిది. ఆ పదం ఎంత బాగుందో చూడండి, మిక్కిలి చక్కనిది. నాకు తెలిసి నేను అంటున్నాను, మన ట్రెండ్లో ఆమెకు చాలా ఫాలోయింగ్ ఉండి ఉంటుంది. I'm right.
ముక్కు మోకం తినంగా లేని దానికి 10 మంది తిరుగుతారు, తిరగరు. మామూలుగా మనం యూత్ కదా, జనరల్ మాట్లాడుతున్నాం. మామూలుగా ఉన్న ఆవిడకి ఎంతమంది ఫాలోయింగ్ అంటే బైబిల్ ఇస్తున్న స్టేట్మెంట్ మిక్కిలి చక్కనిది, మిక్కిలి చక్కనిది, మిక్కిలి చక్కనిది. అంత అందంగా ఉంటుందా అంటున్నాడు గ్రంథకర్త. ఉంటే నెక్స్ట్ పదం మనకు సవాల్ చేసింది, ఆమె కన్యక,
ఏ పురుషుడును ఆమెను కూడా.
ఏ పురుషుడును ఆమెను కూడలేదు. అందగత్తే. నెక్స్ట్ కన్యా. అక్కడతో మనకు అర్థమవుదని ఏ పురుషునితో పాపం చేయనది. వాడికి భాషలో చూడండి, భలే ఉంటుందండి వాడికి భాషలో. ఆ అమ్మాయి చాలా చక్కనిది, ఆమె కన్య, పురుష స్పర్శ ఎరుగనిది. ఏంటి దాని అర్థం ఏంటి? టచింగ్ కూడా తెలియదట ఎవరితో. మన ట్రెండ్లో మన ఫ్యాషన్ ఏంటో తెలుసా? ఊరకే సెకండ్లు ఇచ్చేస్తాం. Sister, my dear sisters, please observe. Seconds ఇచ్చేస్తాం, భుజాలు రాసేసుకుంటాం, బల్లెక్కి తిరిగేస్తాం. రిబక్క అంటుంది, నో టచ్, నా లిటిల్ ఫింగర్ కూడా ఎవడు తాకలేదు అంటుంది, నా చిటికి నేలు కూడా ఎవడు తాకడానికి వీల్లేదంటుంది. ఏ పవిత్రతకు పెద్ద పీట. స్పర్శ తెలియదంటండి పురుషుల స్పర్శ. పదం ఎలా ఉందో కానీ మీకు ఈ 21వ శతాబ్దంలో ప్రతి అమ్మాయిని రెబెక్కా జీవితం సవాల్ చేస్తుంది. చేయట్లా? చదువుల పేరుతో రకరకాలుగా తిరుగుతాం. ఫ్రెండ్లీనెస్ అండి ఆ మాత్రం ఉండదా అంటాం మనం. అడిగితే సిస్టర్ అట్లా ఉండకూడదు మనం అంటే, అరే సెకండ్ ఇచ్చుకోవడం తప్ప తప్పు అంటుంది రెబెక్కా. అంట్లా తున్నపోతుల్లా తినేసిన వాళ్ళు మగళ్ళు, వాళ్ళతో కిచ్చాపాటి వేయడానికి పక్క పక్కన కూర్చుని వాడి శ్వాస తగులుతుంది. కనీసం నీకు అర్థం అవుతుందా? అర్థం అవుతుందా? లేదు. బైకులు ఎక్కుతారు, చదువుల పేరుతో తిరుగుతారు. రిబక్కాని వెళ్ళి అడగండి, ఒకవేళ ఎప్పటికా వాడిని పిలిచి టెస్ట్ మనీ ఇవ్వమ్మా రిబక్కా అని అడిగితే వాడంటది, నన్ను ఎవరో తాకడానికి ఫీల్ లేదండి అంటుంది. ఏ అని అడిగితే ఏమంటుంది తెలుసా? నన్ను కట్టుకోబోయేవాడు తప్ప నా దేహాన్ని ఎవ్వడు టచ్ చేయడానికి వీల్లేదు. ఇది సవాల్. నన్ను మనుమాడబోయేవాడు నన్ను నా పెనిమిటి తప్ప ఇంకెవ్వడు నా దేహాన్ని ముట్టుకో. ఈ సూత్రం ప్రేమ జంటలు పాటిస్తున్నాయా? పాటిస్తున్నాయా? కుక్కలేనయ్యో, నాకు కొన్ని సీజన్ ఉంటుంది అట్లా.
అంతకన్నా దారుణం కాదు. వారిని అడిగి చూడండి, ఎక్కడండి వాళ్ళకి పవిత్రత? బళ్ళు మీద వెళుతున్నప్పుడు బైకులు వేసుకెళ్తుంటారు చూసారా, వెహికల్ చెకింగ్ అది జరుగుతున్నప్పుడు చూడండి జంటల్ని. వాళ్ళు బైక్ మీద కూర్చున్నప్పుడు అరే 10 కళ్ళు చూస్తున్నాయి, సరిగ్గా కూర్చోవాలని కనీసపు సెన్స్ పనిచేయదా? వాళ్ళకు పనిచేసే సెన్స్ ఏంటో తెలుసా? వారి దేహాలను తాక్కోవాలి, వారి కామభిలాషను తీర్చేసుకోవాలి. అదే వాళ్ళకి తెలిసిన ప్రేమ. ఒకడు చూసి ఆనందిస్తాడట, ఒకడు తాక ఆనందిస్తాడట. ఈ రెండు రకాల మనుషులు అన్నమాట. రిబక్కా చూడండి ఏమంటుందో, రిబక్కాను చూడండి ఏమంటుందో మరలా.
ఆ చిన్నది మిక్కిలి చక్కనిది,
ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు.
ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఆమె ఆ బావిలోనికి దిగిపోయి.
ఆమె మిక్కిలి చక్కనిది, మిక్కిలి చక్కనిది, మిక్కిలి చక్కనిది. ఏ పురుషుని యొక్క స్పర్శ ఆమెకు తెలియదు. మీకు ఒక మొండు ప్రశ్న రావాలి, నేనింత నిక్కర్సగా ఉంటే ఏంటండి లాభం? కనీసం ఫ్రెండ్స్ ఉండరా, కనీసం మాట్లాడరా, కనీసం తిరగరా, కనీసం బైక్ ఎక్కరా అని నువ్వు నన్ను డైరెక్ట్ క్వశ్చన్ అడిగితే ఒక బ్రదర్గా చెప్తున్నాను, నువ్వు అక్కడ ఇంపార్టెంట్ అయ్యి నీకు దేవుడు ఇంపార్టెంట్ ఇస్తాడు. ఈ మాట అండర్లైన్ చేసుకోవాలి. నువ్వెక్కడెక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వడం నేర్చుకుంటావో అక్కడ దేవుడు నీకు ఇంపార్టెన్స్ ఇస్తాడు. ఇచ్చాడు ఈ చక్కని చిన్నదానికి. ఇంత మంచి దానికి తాగుబోతాడు వచ్చేటండి పెండ్లికి అనంద బైబిల్లో? నో. ఇంత మంచి అమ్మాయికి, ఇంత క్యారెక్టర్కి పెద్ద పీటేసా అమ్మాయికి మంచి భర్తలా రాలేదన్న చరిత్ర చెబుతుందా? నో. చక్కని దానికి వచ్చిన భర్త పేరు ఏంటో తెలుసు? పేరే వండరు అక్కడ. ఐజక్, స్మైల్ బాయ్ అని అర్థం. స్మైల్ బాయ్ అంటే ఈ సాకు అంటే నవ్వు, ఐజక్ అంటే స్మైల్. ఆయన పేరే చాలు పెళ్లి కోట్లు అదిరిపోద్ది. పుల్లయ్య ఏరయ్య కదా ఆయన పేరు. స్మైల్ బాయ్. మా ఆయన పేరు ఏంటో తెలుసా? స్మైల్ అని చెప్పుకోవచ్చు. అవి ఇచ్చే ఇంపార్టెన్స్ చూడండి, భర్త ఎలాంటి భర్తను దేవుడు ఇస్తున్నాడో చూడండి ఆమెకి. నువ్వు విలువలతో ఉంటే దేవుడు నీకు విలువనిస్తాడు. నువ్వు పవిత్రతకు పెద్దపీటేస్తే నీకు దేవుడు పెద్దపీటేస్తాడు. అదే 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 చెప్తుంది మన లాంగ్వేజ్లో. ఇందాక చెప్పిన సూత్రం. సరదాగా నాలుగు మాటలు మాట్లాడరాదు అని అడిగితే అంటది, నాలుగు మాటలు కప్పులేదు ఖాళీ కొప్పు కూడా ఎవరు నీకు అంటది. ఏం చేసినా మా ఆయనే అంటది. నేను అడుగుతున్నాను యంగ్స్టర్స్ అందరినీ, ప్రేమ ఎందుకు ప్రేమించుకుంటారు అసలు? డైరెక్ట్ క్వశ్చన్, ఎందుకు ప్రేమించుకుంటారు? పెళ్లి చేసుకోవడానికి కదా, అంతేనా? కొండకి దూకేయడానికి? పెళ్లి చేసుకోవడానికి. మీరు పెళ్లి చేసుకోవడానికి ప్రేమ అయితే పెళ్లి చేసుకుని ప్రేమించుకోండి.
ప్రేమ పెళ్ళి ఎందుకు నిలబట్టలేదు? ఎందుకంటే దూరంగా ఉన్న సామెత, దూరంగా ఉన్నప్పుడు నునుపు, దగ్గరికి పెళ్లి పేరుతో వచ్చిన తర్వాత అన్నీ గురుకు. అప్పుడు అర్థమవుద్ది, నువ్వు ఇదా అనుకున్నాను, నువ్వు ఇదా అని అర్థమవుతుందా? నువ్వు పెద్ద సూపర్ మ్యాన్ అనుకున్నాను, నువ్వు సూపర్ మ్యాన్ కాదు, నువ్వు వెరీ డేంజరస్ కిలాడియన్ మ్యాన్ అని నాకు అర్థమవుతుంది. మన లాంగ్వేజ్లోనికి రిబక్కాని తీసుకొస్తే నేను అంటాను, కనీసం ఎవరికి వాట్సాప్ మెసేజ్ కూడా పెట్టరు. అది రిబక్కా. తనకు ఫేస్బుక్లో అబ్బాయిలు ఫ్రెండ్సే ఉండరు. ఎవరికి? రిబక్కాకి. నీకు స్త్రీలు తక్కువ, పురుషులు ఎక్కువ. నీకు స్త్రీలు ఎక్కువ, పురుషులు తక్కువ. నేను అడుగుతున్నా, ఏది లవ్వు, ఏది పవిత్రత? ఫేస్బుక్లో తనకు ఫ్రెండ్స్ ఉండరు, కనీసం వాట్సాప్లో మెసేజ్ పెట్టదు. నన్ను అడిగితే ఆవిడ ఫోనే వాడదు. ఎవరు? రిబక్కా. That is Rebecca. ఈవిని గూర్చి పోలికలు ఒకటి రెండు లేవు బైబిల్లో. పోల్చి మాట్లాడడం మొదలు పెడితే సంఘమే ఎగ్జాంపుల్గా తీసుకుంది తెలుసా? సంఘమే పోల్చుకుంది రెబక్కాతో. అంత మంచి మిక్కిలి చక్కని చిన్నది ఈ అమ్మాయి. మళ్ళా చదువుతాడు ఒకసారి.
ఆ చిన్నది మిక్కిలి చక్కనిది,
ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు.
ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఆమె ఆ బావిలోనికి దిగిపోయి
ఆమె ఆ బావిలోనికి దిగిపోయి
కడవను నీళ్లతో నింపుకుని ఎక్కిరాగా
కడవను నీళ్ళలోకి నింపి ఎక్కిరాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి,
ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి, ఈ కడవలో నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగాను. అందుకామె, అయ్యా త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకు దించుకొని అతనికి దాహం ఇచ్చెను.
అందుకామె అయ్యా త్రాగమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకి దించుకుని అతనికి దాహం ఇచ్చిన సందర్భం చదివాం కదా, జాగ్రత్తగా వినండి. రెబెక్కాకి ప్రత్యేకత ఏంటంటే ఆమె ఎవరితో మాట్లాడదు. ప్లస్ అబ్జర్వ్ చేయండి, కానీ ఒక ఎలియాజర్ అనే వ్యక్తితో మాట్లాడుతుంది. ఎందుకు? ఆయన యంగ్స్టర్ కాదు కనుక. పెద్ద ఆయన వాడబడిన పదం ఏంటో తెలుసా? అయ్యా అంటారు. సార్ సార్ అని ఎవరిని అంటాం? సమకాలీకులను అనం, పెద్దవారిని అంటాం. పెద్దవాడు కనుక పెద్దవాడు గౌరవిస్తుంది. ఈ ఒక విచిత్రమైన ఒక భాషా నైపుణ్యతలోనికి మనం వెళ్ళే ముందు కొంచెం ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఏం జరుగుతుందంటే, ఇంత పవిత్రతకు పెద్ద పెట్టేస్తుంది. ఇప్పుడు మీకు నేను చెప్పే సలహా, పౌలు గారు ఇచ్చే సలహా లాంటిది, ఇది ఆజ్ఞ కాదు కానీ సలహా అన్నమాట. ఎందుకు మనం పవిత్రంగా ఉండాలి అంటే ఒక కసి ఉండాలండి. బైబిల్ ప్రకారం, బైబిల్ సారం ప్రకారం మనం బ్రతుకులో ఏంటో తెలుసా? బైబిల్లో ఉన్నమాట, నా దేహం మీద నా భార్యకు తప్ప వేరొకరికి అధికారము ఉండకూడదు. నా దేహం మీద నా భర్తకు తప్ప వేరొకరికి అధికారం ఉండకూడదు. ఈ సూత్రం లోకానికి తెలియకపోయినా క్రైస్తవులకు మనకు తెలుసు కనుక మనం చాలా పవిత్రంగా ఉండాలి. ఎక్కడ అసలు ఏ విషయాల్లోనూ మనం కలవకూడదు. తెలుస్తుంటుందండి, ఒకరు మనతో తేడా మాట్లాడుతున్నప్పుడు, ఒకరు తేడాగా మనం టచ్ చేస్తున్నప్పుడు తెలీదా? తెలుస్తుంది. తెలిసినా అక్కడి నుండి జరగట్లేదంటే నీకు ఇష్టమేనన్నమాట, అంతే కదా. ఇంత ఆనెస్ట్గా ఉన్న అమ్మాయికి ఆనెస్ట్గా ఉన్న అబ్బాయి ఉంటేనే జంట, అవును కదా? ఇతను బలహీనంగా ఉండి ఈవిడు మాత్రం బలంగా ఉంటే జంట కుదరదు. లోకంలో ఒక డొక్కి సామెత ఉంటుంది, ఏంటో తెలుసు? అది ఎప్పుడు డొక్కి సామెత. అది ఆ డొక్కి సామెత ఏంటంటే, మంచి వాళ్ళకట చెడ్డ భార్య వస్తుందట, చెడ్డవారికట మంచి భార్య వస్తుందట. నువ్వు చెడ్డోడు అసలు నన్ను అడిగితే. ఈ సూత్రం బైబిల్లో వర్తించదు. అబ్రహాము మంచోడు, శారమ్మ చాలా మంచిది. ఐజక్ మంచోడు, రిబెక్కా చాలా మంచిది. యాకోబు చెడ్డోడు, వాళ్ళ ఆవిడ మొట్టికలు మొట్టిదే వచ్చింది. చూసారా? మరియ గారు, తల్లి అయిన మరియ గారు చాలా మంచిది. యోసేపు చాలా మంచోడు. మీరు ఎక్కడ టచ్ చేయండి, జంట సరిగ్గా ఉంటుంది. నీకు విషయం చెప్పిన బ్రదర్గా, నువ్వు ఎలా ఉంటే నీకు వచ్చేది కూడా అలానే ఉంటుంది. దాన్నే దేవుడు అన్నాడు సమబుజ్జి అని. నీకు తగిన దానినే ఏర్పాటు చేస్తాడు. నువ్వు పవిత్రంగా ఉండు, నీకు సాటైన సహాయాన్ని కూడా పవిత్రంగానే తెస్తాడు. దేవుడు ఎంత ప్రొటెక్షన్ ఇస్తాడో చెప్పినా, పెళ్లికి ముందు కానీ పెళ్లి తర్వాత కానీ. ఒకరోజు అబ్రహాము గారు భార్య శారమ్మ గారిని ఒకటి తీసుకెళ్ళిపోతాడు. ఎవడు? వాడి పేరు గెరారు రాజు. తీసుకెళ్ళిపోయి ఎవరి అమ్మాయి అని అడుగుతాడు. అమ్మాయి కదరా బాబు, అమ్మమ్మ అని చెప్తారు అక్కడ. అప్పటికి 60 ఏళ్ళ వయసు ఎవరికి? శారమ్మ గారికి. 60 ఏళ్ళ వయసులో అమ్మాయి అనుకుని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. కానీ వింత ఏంటంటే దేవుడు అంటాడు, చెయ్యి పడిద్దా నరికేస్తానంటాడు. ఆ సెన్స్లో ఏమర్థమవుతుంది మీకు? నువ్వు ఆనెస్ట్గా ఉండు, నీ ఫ్యామిలీని చాలా ఆనెస్ట్గా ఏం చూస్తాడు. Don't worry. నువ్వు ఆఫీస్కి పోయి ఇంటికాడ ఏం జరిగిపోతుందని నో టెన్షన్. అర్థం వాళ్ళకి అర్థమవుద్ది. నువ్వు ఎక్కడికో పనికెళ్ళి, లేదా నువ్వు ఇంట్లో ఉండి మా ఆయన బయటికి వెళ్ళిపోడు ఏం జరుగుతుందో, నో బీపీ షుగరు, ఏం అవసరం లేదు. ఎందుకో తెలుసా? మిమ్మల్ని కాపాడేవాడు ఉన్నాడు. మీలో పవిత్రతకు పెద్దపీట వేసుకోండి. మీరు దేవునికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వండి, మీకు ప్రొటెక్షన్ ఆయన ఇస్తాడు. రెబెక్కా ఇంత పవిత్రత తీసుకుంటుందంటే దేవుడు సమకాలీన అబ్బాయినే తీసుకొచ్చాడు. ఆ అబ్బాయి పేరే సూపరు. ఆ అబ్బాయి బాగోడంటే చాలా అందంగా ఉంటాడు. ఇస్సాకు కూడా అందగాడు.
ఈ అమ్మాయికి పవిత్రతకి ఎంత పెద్ద పెట్టేస్తే ఆ అబ్బాయి ఎలాంటి చెప్తున్నా రెండు మాటల్లో, వాళ్ళ నాయన తండ్రి అబ్రహాం బహువృద్ధుడైనప్పుడు దేవుడు టెస్ట్ పెడతాడు, మనకు తెలుసు కదా, చదవద్దులేండి. టెస్ట్ పెట్టినప్పుడు తన తండ్రి కావాలని కట్లు కట్టి అన్నీ చేసి నువ్వే బలిపశువు అని నోటితో చెప్పకుండా బలిపశువుగా ఎక్కిస్తున్నప్పుడు గిజాయించుకుని పారిపోతే కనీసం ఆ వృద్ధుడు పరిగెట్టగలడా? నో. అబ్బాయి చాలా చిన్నోడండి అని అనకండి, ఎందుకో చెప్పిన ఆ కట్టెల మోపు మోసేది పట్టుకెళ్ళేది ఎవరో తెలుసా? ఇసాకే. పోనీ అది కూడా మనకి బేస్ లేకపోతే బలికి గొర్రె పిల్ల కావాలన్న కనీసపు అవగాహన ఎవరికి ఉంది అంటే కొన్ని మెచ్యూరిటీ మైండే. నాకు తెలిసి 10th class 9th class వయసు ఎవరిది? ఇసాక్ గారిది. అలాంటి ఏజ్లో వాళ్ళ నాన్నకి ఎంత విధేయత ఇస్తున్నాడో తెలుసా? ఆ అబ్బాయి కూడా విలువలకు లోబడే అబ్బాయి. తండ్రి నీ ఇష్టం కొరకు అవసరమైతే నా ప్రాణాన్ని తృణప్రాయముగా ఇచ్చేస్తాను తండ్రి. అది అబ్బాయి. ఇప్పుడు ఇద్దరికి సరిపోద్దండి. ఎవరిద్దరికి? రెబక్కాకి ఇసాక్. చూసారా, వీళ్ళిద్దరికీ ఇప్పుడు ఎవరు మధ్యలోకి వస్తారో తెలుసా? అది గమ్మత్తు. నువ్వేదో ఎక్కడుందో అని మెయిల్లో ఎతక్కో, ఫేస్బుక్లో ఎతక్కో, ఎక్కడెక్కడో కనీసం ఎవరైనా మిస్డ్ కాల్ ఇచ్చారు లేదని రాత్రులు నిద్రపోకుండా ఎవరైనా మిస్డ్ కాల్ ఇచ్చారు లేదని చూడకు. అబ్బాయిలు కూడా బలహీన ఏంటంటే మిస్డ్ కాల్ వచ్చిన వెంటనే చేసేస్తారు. మరి నువ్వు సూపర్ స్టార్, నీకు ఇస్తారు మిస్డ్ కాల్. చాలా మంది ఆతృత, అయ్యో ఎవరో మాట్లాడాలనుకుని మిస్డ్ కాల్ ఇచ్చి మర్చిపోయారు కాదు, ఆడు ఎవడో బ్యాలెన్స్ లేని ఇచ్చి ఉంటాడు నీకు. ఈ ఆతృత అంతా మనకేం కనబడుతుందంటే సెట్టింగ్ ఏదోలా సెట్ చేసేసుకోవాలి. నేను అంటాను, మనం మనం సెట్ చేసుకుంటే అది సెట్ అవ్వదు, దేవుడు సెట్ చేసాడు అనుకోండి, సెట్ అదిరిపోతుంది. జంట అమోహం. ఈ అమ్మాయి ఆనెస్ట్గా ఉంది, ఈ అబ్బాయి ఆనెస్ట్గా ఉన్నాడు, వీళ్ళిద్దరినీ కలపాలనుకుంటున్నారు విశ్వాసులు, దేవుడు. భలే ఉందండి లవ్ స్టోరీ. అట్లా ఉండాలి, అట్లా ఆ అట్మాస్ఫియర్ మన జీవితంలోకి రావాలి. అందుకే మనం మేళ్ళు ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు, ఫిమేల్ని దేవుడే సెట్ చేస్తాడు. బైబిల్లో ఉన్న మాట ఏంటో తెలుసా? సుబుద్ధి గల భార్య యెహోవా ఇచ్చు దానం. మరొక మాట ఉంటుంది, ఏంటో తెలుసా? మేలు దొరికిన వాడికి ఏదో ఉంటుంది, భార్య దొరికిన వానికి మేలు దొరికిన, ఏ మేలు అది? ఈ మేలు కాదు, ఫీమేలు. ఎవరావిడ? మీ ఆవిడ. ఇస్తాడు దేవుడు ఖచ్చితంగా. Mister Adam, yes my dad.
ఈవిడెవరో తెలుసా? నువ్వు చెప్పకు డాడీ, నేను చెప్తాను. ఎవరు? మా ఆవిడ. Madam madam, this is your madam అన్న. వెంటనే సాంగ్ పులకొచ్చింది చూడండి. మీరు అబ్జర్వ్ చేయండి, ఆదాముకి ఎలాంటిది కావాలో సృష్టించిన వాడికి తెలుసు. ఒక విషయం చెప్పిన గమ్మత్తైన సంగతి, మనం పుట్టక మునిపే మన కొరకు ఒకరు పుట్టాలని ముందే డిజైన్ చేసి ఉంచుతాడు మన కొరకు. కానీ ఆయనకు అవకాశం ఇవ్వం మనం. మన సెట్టింగ్లు మనం సెట్ చేస్తుంటాం. అందుకే పిసుకులు పందిరేస్తే ఏమవుద్ది, పనోడు పందిరేస్తే ఏమవుద్ది, పిసుకులు వచ్చి పడగొట్టేయట. మన పిల్లలకి అయిపోయింది. ఎందుకు అలా తయారైంది? మనం సెట్ చేసుకుంటాం. వద్దు, ఆయనకు అవకాశం ఇవ్వండి, దేవునికి అవకాశం ఇవ్వండి. నీ జీవితంలో దేవునికే కేంద్ర స్థానమే ఆయన కలుపుతాడు. టైం ప్రతి దానికి.